Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే స్పెషల్గా గోరుచిక్కుడు పెసరపప్పు చూపిస్తున్నాను, ఫ్రై అన్నమాట. సో దానికోసం ముందుగా గోరుచిక్కుడుకాయల్ని చాలా చిన్నగా కట్ చేసుకోండి. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ముందు పచ్చగా పచ్చటి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి, లేదా పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో నిదానంగా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ ఇది ఫ్రై చేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్ పెట్టి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. సో ఆయిల్లో వేసి మనం ఒక వన్ టూ మినిట్స్ అలా ఫ్రై చేయాలి. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకొని ఫ్రై అయ్యాయా లేదా అని చూసుకోండి. మొత్తం ఫ్రై అవ్వవు, జస్ట్ అలా ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం వీటిని వాటర్లో ఉడకబెట్టుకోవాలన్నమాట. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి, కొద్దిగా పసుపు యాడ్ చేసి కలిపేసి మనం వాటర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం డైరెక్ట్గా ముందే వాటర్లో బాయిల్ చేసి తర్వాత ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న ప్రోటీన్స్ అనేవి పోతాయి కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇలా మనం వాటర్ ఇప్పుడు డైరెక్ట్ యాడ్ చేసుకొని అందులోనే కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో దానికోసం పసుపు ఉప్పు వేసి ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి క్యాప్ పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా కుక్ చేయండి. వాటర్ అంతా ఇంకిపోతే మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని చిక్కుడుకాయ ఉడికేంత వరకు ఎంతైతే వాటర్ పడుతుందో అంత వాటర్ యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలన్నమాట. సో ఆ వాటర్ అనేది బయటకు వెళ్ళిపోకుండా మనం వాటిని తీయకుండా ఉంటాయి కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోతాయి, ప్రోటీన్స్ అనేవి పోయే ఛాన్స్ ఉండదన్నమాట. సో వాటర్ ఇంకిపోయేంత వరకు వాటిని మెత్తగా ఉడికే వరకు ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేయండి. సాల్ట్ మనం చిక్కుడుకాయ ఉడకపెట్టేటప్పుడు కూడా వేస్తాం, సో చూసుకొని వేసుకోండి. అండ్ అలాగే నెక్స్ట్ కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. అన్నీ మంచిగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేయండి. పసుపు కూడా మనం ఆల్రెడీ వేస్తాము, సో చూసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక ఫార్టీ మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పును యాడ్ చేయండి. గుర్తు పెట్టుకోండి, forty minutes or thirty minutes ఖచ్చితంగా మనం పెసరపప్పును నానబెట్టుకొని ఉండాలి. సో అలా నానబెట్టుకున్న పెసరపప్పును యాడ్ చేసి మంచిగా ఫ్రై చేయండి. అది ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. డెఫినెట్గా యాడ్ చేసుకోవాలండి, మంచి టేస్ట్ ఉంటుంది. సో కొబ్బరి పొడి యాడ్ చేసిన తర్వాత కలిపేసి నెక్స్ట్ మనం ముందుగా ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయని కూడా ఇందులో వేసి అన్నీ బాగా మిక్స్ చేయండి. మనకి ఇక్కడ ఎక్కువ టైం పట్టదండి, ఇది ఓన్లీ ఫ్రై మాత్రమే.
ఆల్రెడీ మనకు అన్నీ బాయిల్ అయి ఉంటాయి కదా, గోరుచిక్కుడు బాయిల్ అయి ఉంటుంది అండ్ పెసరపప్పు కూడా మనం థర్టీ టు ఫార్టీ మినిట్స్ నానబెడతాం కాబట్టి ఆయిల్లో జస్ట్ ఫ్రై అయితే సరిపోతుంది. అన్నీ కలిపేసి క్యాప్ పెట్టి ఒక three to four minutes or five minutes cook చేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే, అంతే అండి, సింపుల్. ఇది మనం పప్పుచారులోకి అంచుకైనా పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కర్రీ రైస్లో అయినా చపాతీలో అయినా తినేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.